హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ నటించిన సినిమా వార్ టూ. వార్ మూవీకి సీక్వెల్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా విడుదలైంది. తొలి రోజు అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. వీకెండ్ కావడం, వరుస సెలవులు కావడంతో నాలుగు రోజులు అద్భుతమైన రెస్పాన్స్, కలెక్షన్స్ జోరు మీద వచ్చాయి బాక్సాఫీస్ దగ్గర. ఈ సినిమా ఓవర్సీస్లో కూడా సరికొత్త చరిత్ర లిఖించింది వసూళ్ల పరంగా. ఆరో రోజు కూడా కలెక్షన్స్ అయితే బాగానే వచ్చే వర్కింగ్ డే. ఇక ఏడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయనే డాక్యుమెంట్స్ ఏ విధంగా ఉందనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. వార్ టూ సినిమా తొలి రోజు వంద కోట్ల రూపాయల వసూలు సాధించింది. రెండో రోజు అరవై కోట్ల రూపాయలు, మూడో రోజు యాభై కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. నాలుగో రోజు నలభై కోట్ల రూపాయలు, ఐదో రోజు ముప్పై ఎనిమిది కోట్ల మేర వసూళ్లు వచ్చాయి. మొత్తం రెండు వందల తొంభై కోట్ల మార్క్ అయితే దాటింది. ఇక ఆరు రోజులకి మూడు వందల ఇరవై కోట్ల మార్కు దాటింది. అఫీషియల్గా ప్రకటన కూడా వచ్చింది నిర్మాణ సంస్థ నుంచి. ఇక ఏడో రోజు దాదాపు మరో ముప్పై కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు. ఇక టోటల్గా వన్ వీక్కి ఈ సినిమా మూడు వందల యాభై కోట్ల కలెక్షన్ మార్క్ అయితే దాటుకుంది. ఓవర్సీస్లో కూడా ఈ సినిమాకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిష్తా సెహగల్, వరుణ్ బదోల్, సోనీ రజ్దాన్ కీలక పాత్రలు చేశారు ఈ సినిమాలో. ఇక శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే, అబ్బాస్ టైర్వాలా సంభాషణలు కూడా అందించారు. సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కించారు. స్టోరీ వైజ్ చూస్తే రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లూథ్రా అశుతోష్ రాణాకు ఒకప్పుడు నమ్మిన బంటు. అలాంటి కబీర్ రా కళ్ళుగా అజ్ఞాతంలో గడుపుతాడు. ఒక కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లో అత్యంత శక్తివంతమైన వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలీ కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన అసాంఘిక శక్తి కన్నేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారతదేశాన్ని గుప్పెట్లో పెట్టుకోవాలనేది కలీ పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కి ఒక టాస్క్ అప్ చెప్తుంది. తన గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాను అంతం చేయాలనేది ఆ టాస్క్. చెప్పినట్టు ఆ పనిని పూర్తి చేస్తాడు కబీర్. దాంతో కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్, భారత ప్రభుత్వ సోల్జర్ విక్రమ్ చలపతి ఎన్టీఆర్ నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దింపుతుంది. ఆ బృందంలో లూథ్రా కూతురు వింగ్ కమాండర్ కావ్య లూథ్రా, కీరా అద్వానీ కూడా ఒకరు. మరి కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఏ విధంగా సాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? కబీర్ లూథ్రాని చంపడం వెనుక ఇతర కారణాలు ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసాక ఏం చేశాడు? కలీ కార్టెల్ వెనుకున్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమా చూడాల్సిందే. ఇప్పటివరకు మూడు వందల యాభై కోట్ల వసూళ్ల మార్కు దాటింది ఈ సినిమా.